హాయ్ అండి, సగ్గుబియ్యం వడియాలు. అయితే సగ్గుబియ్యం ఒక 4-5 గంటల ముందు ఒక కప్పు సగ్గుబియ్యం కొంచెం కడిగి నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకోండి. మీకు ఇలా నానిపోతాయి అన్నమాట, ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి. ఆ తర్వాత మీరు పొట్టు పెసరపప్పు అండి, పొట్టు పెసరపప్పు కూడా మనం గారెల కోసం పొట్టు పెసరపప్పు వాడతాం కదా, సాయ పెసరపప్పు కాకుండా పొట్టు పెసరపప్పు అన్నమాట. ఎందుకంటే సాయ పెసరపప్పు అయితే గట్టిగా వస్తాయి వడలు, ఈ పొట్టు పెసరపప్పు అయితేనే మనకి చాలా పొంగి బాగుంటాయి అన్నమాట టేస్ట్. అయితే అది కూడా ఒక 4-5 గంటల ముందు నానబెట్టి పెట్టుకోండి. ఆ తర్వాత శుభ్రంగా పొట్టు మొత్తం పోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఉన్నా కూడా ఏం కాదండి, టేస్టే ఉంటాయి. అది కూడా కడిగి నేను పచ్చిమిర్చి, జీలకర్ర, మెంతుకూర, పెద్ద మెంతం కూర అన్నీ వేసి మిక్సీ పట్టి ఈ పేస్ట్లో కలుపుకొని ఈ నానబెట్టిన సగ్గుబియ్యాలు అలాగే వేసేసిన చూడండి, ఇవి పొంగుతాయి అన్నమాట మంచిగా. ఇప్పుడు వడలు వేసి చూపిస్తాను మీకు. కొంచెం మంట తక్కువ పెట్టుకొని వేసుకోవాలండి, అప్పుడైతేనే మనకి లోపల కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. బొబ్బర్ల గారెలు ఉంటాయి కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఓకేనా, కొంచెం ఎర్ర కాలాలి. చూసినా ఎలా పొంగింది. మెంతుకూర ఉంది కాబట్టి ఆ కలర్ ఉన్నాయండి, కలర్ ఏంటి ఇలా ఉన్నాయని అనుకోకండి. పెద్ద మెంతం కూర, చిన్న మెంతం కూర కాదు. చిన్న మెంతం కూర ఏంటంటే చేదు ఉంటుంది, పెద్ద మెంతం కూర అయితేనే టేస్ట్ బాగుంటుంది. పుదీనా వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, మన ఇష్టం. మీకు నచ్చితే ట్రై చేయండి మీరు కూడా.